కొత్తిమీర బాగా కోసామండి. చూడండి, ఈ ప్యాచ్ అంతా కోసేసాము. ఇవాళ కొంచెం ఎక్కువే కోసాము. కొంచెం ఏదైనా నిలవ పచ్చడి పట్టుకుంటానికి బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీస్ లాగా బాగుంటుంది. అండ్ మనది వేస్ట్ అవ్వకుండా కొన్నాళ్ళు ఎక్కువ, అంటే ఒకరోజు అయిపోయేది కాకుండా ఒక వారం 10 అయితే ఒక నెల రోజులు తింటే ఇంకా ఆ సాటిస్ఫాక్షన్, తిన్నప్పుడల్లా ఆహా మందే మందే అన్నట్టు చాలా సంతోషపడిపోతాం కదా. సో తినేదానికి అది కూడా కొంచెం బలం వచ్చినట్టు అనిపిస్తుంది. సాటిస్ఫాక్షన్తో తిన్నప్పుడు అది వంట పడుతుంది అంటారు చూసారు మన పెద్దవాళ్ళు. సో అలా సాటిస్ఫైయింగ్ ఫుడ్ తింటూ ఆస్వాదిస్తూ ఉంటే మనకి గ్రో చేసింది వాల్యూ ఇంకా డబుల్ అవుతుందండి. సో ఎవ్రీ టైం మీరు హార్వెస్ట్ చేసుకునేది మీ టేబుల్ మీదకి వచ్చినప్పుడు దాన్ని ప్రేస్ చేయండి, గ్రాటిట్యూడ్ చూపించండి. అది మనకి అవకాశం దొరికింది, మనం పండించుకుని స్వచ్ఛమైన ఆహారం తినే అదృష్టం కలిగినందుకు భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిల్లలకు కూడా దాని ఇంపార్టెన్స్ తెలుపుతూ, సో గ్రేట్ఫుల్గా తిన్నామంటే అది మనం ఎంత ఆస్వాదిస్తున్నా, మనం ఎంత thank చేస్తే ఇంకా మనం ఎక్కువ రోజులు కానీ ఎక్కువ కాలం ఇది తినే అవకాశం తప్పకుండా వస్తుంది.